Welcome back to news. పార్వతీపురం మన్యం జిల్లా ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని పాలకొండ ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర వైద్యాధికారులకు సూచించారు. జిల్లాను ఎనీమియా రహితంగా తీర్చిదిద్దడంతో పాటు మాతా శిశు మరణాలు లేకుండా చర్యలు తీసుకోవాలని, సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులకు గుర్తింపు కార్డులు, పింఛన్లు మంజూరు చేయాలని ఆయన పేర్కొన్నారు. ఆసుపత్రి అభివృద్ధి సంఘం సమావేశంలో రోగులకు అవసరమైన మూడు వందల బెడ్షీట్లు కొనుగోలుకు అనుమతి మంజూరు చేశారు. ఈ సమావేశంలో జిల్లా ఆసుపత్రుల సమన్వయ అధికారి డాక్టర్ నాగభూషణరావు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ ఎస్ భాస్కరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా మన్యం జిల్లాలో ఈరోజు మన్యం హెల్పింగ్ హ్యాండ్స్ అనేటువంటి ఒక నూతన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గత నెలన్నర రోజులుగా ఒక చిన్న ప్రయత్నంతో ఇక్కడ మన్యం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, పేదలు, వృద్ధులు, అవసరం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే హాస్పిటల్స్కి వస్తున్నారో వాళ్ళకి ఒక ఇబ్బంది లేకుండా హాయిగా హాస్పిటల్కి వచ్చి వైద్య సేవలు పొందేందుకు వీలుగా ఒక ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వాలంటీర్ సిస్టమ్ ఒకటి తీసుకురావడం జరిగింది. అలాగే వాళ్ళల్లో సంతోషాన్ని, ఆరోగ్యాన్ని చూడడం కోసం ఈ హెల్పింగ్ హ్యాండ్స్ అనేటువంటి కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. చెబితే వచ్చేది కాదు, అదేవిధంగా వింటే సరిపోదు, ప్రాక్టికల్గా చేసి నేర్చుకోవడం ద్వారా వాళ్ళు జీవితాంతం కూడా వాళ్ళ రియల్ లైఫ్లో దాన్ని ఇంప్లిమెంట్ చేసే ఒక అవకాశం కాబట్టి this is a lab for them to learn these things. So Manyam helping hands అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి సేవాభావం చేయడానికి ఒక వేదికగా కూడా అది ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాం. Thank you.
పార్వతీపురం మన్యం.